మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మనతో పాటు సుప్రసిద్ధ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ డాక్టర్ నాయకంటి మల్లికార్జున శర్మ గారు ఉన్నారు. గురువుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురుగారు, కర్కాటక రాశి వారి పరిస్థితి ఓవరాల్గా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి సిచ్యువేషన్స్ వీళ్ళకి ఎదురవుతాయి అంటారు? ఓవరాల్గా ఈ సంవత్సరం ఎటువంటి జాగ్రత్తలు వీళ్ళు తీసుకోవాలి?
తప్పకుండా. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. కర్కాటక రాశి వారు సహజంగా మనకి జనవరి రెండు వేల ఇరవై ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా మనం పన్నెండు నెలల కాలం, అంటే మనం ఉగాది నుంచి ఉగాది వరకు చూడాలి యాక్చువల్గా అయితే. అంటే దీనిలో తప్పేమీ లేదు. ప్రతి నెల చూ ప్రతి నెల యొక్క గ్రహాలన్నీ మనం చూసుకుంటూ ఉంటాం కాబట్టి సహజంగా చూడటంలో ఏమీ తప్పు లేదు. కానీ ప్రామాణికమైతే మటుకు ఉగాది నుంచి ఉగాది వరకే. అయితే ఇక్కడ ఈ కర్కాటక రాశి వాళ్ళ యొక్క కర్కాటక రాశ్యాధిపతి చంద్రుడు. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఎలా ఉంటారంటే ఏ నిర్ణయాన్ని కూడా కరెక్ట్గా తీసుకోలేరు. అంటే ఊగిసలాడుతుంటాడు. అంటే మనస్సు అనేది చంచలంగా ఉండటం ఒకటి, నిర్ణయాన్ని తీసుకోవటంలో కూడా ఆలస్యం జరగటం. ఆ ఆలస్యం అంతా ఎంతవరకు ఆలస్యం దారితీస్తుందంటే చివరికి ఇంక అయిపోయింది, మనం ఏం చేయలేమనే స్థితికి తీసుకొచ్చే వరకు ఆలస్యం చేస్తారండు. ఒకటి రెండు రోజులు ఆలస్యం చేయటం కాదు, సంవత్సరాలు ఆలస్యం చేసే అవకాశాలు ఎక్కువ ఉంటాయి వీళ్ళకి. అలాంటి అంటే పది మందిలో ఆరుగురు ఏడుగురు అలానే ఉంటారు. లేట్ చేయటం ఒకటి, కొన్ని కొన్ని అపనమ్మకాలు ఎక్కువగా ఉండటం ఒకటి, ఎవరు చెప్పినా వినకపోవటం ఒకటి, మొండి వాతావరణం ఒకటి. అంటే ఎవరు చెప్పినా వాళ్ళు వినరు, మొండిగా ఉంటారు వాళ్ళు. వాళ్ళకి నచ్చుతేనే వింటారు వాళ్ళు క్యారెక్టర్. ఎవరు చెప్పినా కూడా, దేవుడు చెప్పినా వచ్చినా కూడా వినడారు. వాళ్ళకి నచ్చితే ఆ నచ్చిన అభిప్రాయాన్ని మాత్రమే స్వీకరిస్తారు. ప్రతి వాళ్ళ మాటను వినరేళ్ళు. మంచి వాళ్ళ మాటని ఎక్కువ పర్సెంట్ వినరేళ్ళు. అంటే అజ్ఞానంగా చెప్పే మాటని ఎక్కువ స్వీకరించే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి జీవితాన్ని చాలా జాగ్రత్త, చంచల బుద్ధి లేకుండా సరైన నిర్ణయాన్ని సరైన సమయంలో తీసుకొని ముందుకెళ్తే వాళ్ళకి మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇవన్నీ కూడా గోచారీత్యా చెప్పబడే ఫలితాలు, బర్త్ చార్ట్ కాదు, గుర్తుపెట్టుకోవాలి. అయితే గ్రహాల యొక్క పొజిషన్ మనం ముందుగా వెళితే డిసెంబరు ఆరవ తారీఖు వరకు కూడా రాహు కుంభరాశిలోనే ఉంటాడు, కేతు వచ్చేటప్పుడు సింహరాశిలోనే ఉంటాడు. అంటే డిసెంబర్ ఆరు వరకు ఏ విధంగా ఉండబోతుందో మనం చూసుకునేటట్టయితే కర్కాటక రాశి వాళ్ళకు వచ్చేటప్పుడు ద్వితీయంలో కేతు వల్ల కుటుంబ పరంగా ఇబ్బందులు జరగకుండా చూసుకోవాలి. అంటే వైఫ్ అండ్ హస్బెండ్ రిలేషన్లో డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్స్ లేకుండా, ధనపరంగా ఇబ్బందులు లేకుండా, ధనాన్ని మితంగా ఖర్చు పెట్టి వృత్తి ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఎవరితోనో మాట్లాడేటప్పుడు కూడా కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడి ముందుకెళ్ళటం చాలా ఇంపార్టెంట్. మనకు తెలిసింది కదా అని మనం ఎక్కువగా మాట్లాడితే వివాదాలకి ఆస్కారం వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. వివాదాల వైపు వెళ్లకుండా ఉండటం చాలా ఇంపార్టెంట్.
అలానే జన్మంలో కేతు వస్తాడు డిసెంబరు ఏడో తారీఖున. ఆరోగ్యపరంగా ఆరోగ్యపరంగా అంటే ఏమిటంటే రెండు రకాలు ఉంటాయి. వాహన ప్రమాదాలు జరిగే అవకాశాలు వీళ్ళకుంటాయి. అంటే వాహన ప్రమాదాలు జరగకుండా నీటి గండాలు, జలగండాలు, తర్వాత వచ్చేటప్పటికల్లా ఏదైనా సరే వాహనాన్ని అతివేగంగా వెళ్ళటం, రియల్ ఎస్టేట్ వాళ్ళతో కానీ, కన్స్ట్రక్షన్ వాళ్ళతో కానీ, మెడికల్ వాళ్ళతో కానీ గొడవలు పడకుండా ఉండటం మంచిది. ఆయా రంగంలో ఉన్న వాళ్ళు చాలా జాగ్రత్త ఉండాలి. రక్షణ శాఖ వాళ్ళు కానీ, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ, న్యాయవాదులు కానీ కొంత ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఎవరితో వివాదాల వైపు వెళ్లకుండా ఆచితూచి అడుగు వేసుకుని వెళ్ళాలి. ఎప్పటి నుంచి? డిసెంబర్ ఏడు నుంచి. ఇది చాలా ఇంపార్టెంట్. ఇది కేతు యొక్క రిజల్ట్స్. రాహు యొక్క రిజల్ట్స్ని మనం చూసుకునేటట్టయితే ఈ రాశి వాళ్ళకి ముఖ్యంగా అష్టమంలో రాహు యొక్క సంచారం డిసెంబర్ ఆరు వరకు కూడా. అష్టమంలో రాహు యొక్క సంచారం వల్ల ఏంటంటే డిసెంబర్ ఆరు వరకు కూడా ఈ వాహన ప్రమాదాలు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా ఎవరితో అయినా మాట్లాడేటప్పుడు విషయంలో కానీ బహుజాగ్రత్త తీసుకోవాలి. విదేశాలకు వెళ్ళాలనుకుంటారు, వెళ్ళలేకపోతారు. అలానే వ్యాపారం చేయాలనుకుంటున్న ఆలస్యం జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటుంది. ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అంటే మనకు వచ్చిన డబ్బును జాగ్రత్త సద్వినియోగం చేసుకోండి, ఆరోగ్యాన్ని ప్రయారిటీ చేసుకోండి. అంటే పెద్ద స్టేజీకి వెళ్ళకపోయినా ఉన్న స్టేజీలోనే చాలా జాగ్రత్త ఆలోచన చేసి ముందుకు వెళ్ళాలి. వీళ్ళు ఏమనుకుంటారంటే ఉన్న స్టేజీలో ఉన్నదాన్ని మనం కాపాడుకోవాలి. కాలం కాటేస్తున్నప్పుడు దుప్పటేసుకొని ముసుగేసుకొని దాక్కోవాలని అర్థం. అంటే అది గమనించాలి ప్రేక్షకులు. మనకి బాగలేదు కాబట్టే గురువుగారు చెబుతున్నా జాగ్రత్త పడాలని చెప్పాలి. దాన్ని నెగిటివ్గా స్వీకరించకూడదు వీళ్ళు, దాన్ని పాజిటివ్గానే స్వీకరించాలి, జాగ్రత్తగా ఉండాలి. కాలం కాటేస్తుంది, కాలం నాగుపాంలాగా కాటేస్తుంది అన్నప్పుడు జాగ్రత్త ఉండాలి మనం. అందువల్ల కొంచెం రాహుకేతుల యొక్క ప్రభావం అనేది ఉంది. అయితే డిసెంబర్ ఏడు నుంచి రాహు యొక్క ప్రభావం పాపం తగ్గుతుంది వీళ్ళకి. వాళ్ళు ఏంటంటే కర్కాటకం, సింహం, కన్యా, తుల, వృశ్చికము, ధనస్సు, మకరంలోకి వస్తాడు. మకరంలోకి రావటం వల్ల కొద్దిగా ప్రభావం తగ్గుతుంది. అంటే అష్టమ స్థానం కాదు సప్తమ స్థానం అవుతుంది కాబట్టి కొద్దిగా వెసులుబాటు అనేది ఉంటుంది. రాహుకేతులు ఎప్పుడు కూడా మూడు ఆరు పదకొండు స్థానంలో మంచివాళ్ళు వాళ్ళ రాశి నుంచి, అది గమనించాలి ప్రేక్షకులందరూ కూడా. అలానే శని యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. శని యొక్క ప్రభావం మనం చూసుకునేటట్టయితే జు శని మీనరాశిలోనే ఉన్నాడు. జూలై ఇరవై ఐదు దగ్గర నుంచి డిసెంబర్ పదవ తారీఖు వరకు కూడా శని వక్రస్థితిలో ఉంటాడు. ఈ వక్రస్థితిలో ఉన్నప్పుడు కూడా కొంత ఆరోగ్యపరంగా ఇబ్బందులు కలగకుండా చూసుకోవాలి. డబ్బు పరంగా అంటే వక్రగతి అంటే వెనక్కి వెళ్తున్నట్టు అర్థం. నిజం చెప్పాలంటే ఆ వెనకటి యొక్క ప్రభావం పడుతుంది అని అర్థం వీళ్ళకి. అందువల్ల కొద్దిగా ఫైనాన్షియల్ పరంగా రొటేషన్ విషయంలో కానీ, అవమానాలు, బంధుమిత్రులతో జాగ్రత్తగా ఉండటం ఒకటి, మిత్రులతో జాగ్రత్త అంటే ఎక్కువగా జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఎక్కువ ఉంది ఇక్కడ. ఏందబ్బా గురువుగారు అన్ని జాగ్రత్తలు చెబుతున్నారనే కామెంట్ చెప్పేవాడు కూడా ఉంటాడు. అలా ఉంది, ఏం చేయ నిజం చెప్పాలంటే అంతే ఉంది కదా. నిజాన్ని రాశి ఫలితాల్లో నిజాన్ని వినాలి. పాజిటివ్ అయితే ఉంది, పాజిటివ్ వినక్కర్ల రాశి ఫలితం అనేది. మీరు మీరు అనుకోవచ్చు రేవంత్ రెడ్డి గారి తర్వాత నేనే ముఖ్యమంత్రి అవుతానని. అలా కాదు, నిజం తెలుసుకోవాలంటే ఆరోగ్యపరంగా ఫైనాన్షియల్ పరంగా ఇబ్బందులు లేకుండా చూసుకోవాలి. అలానే మిగతా గ్రహాల యొక్క ప్రభావం కూడా ఉంటుంది. కేవలం ఈ నాలుగు గ్రహాలే కాదు, మిగతా గ్రహాల యొక్క ప్రభావం వల్ల కూడా వాళ్ళకి వివాహాలు జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నూతన వ్యాపార పరంగా వ్యాపారంలో ముందుకు వెళతారు. ఒక ఆరోగ్యము, డబ్బు సమస్యలు మాత్రమే ఇందులో, మిగతావన్నీ ఓవరాల్గా నూతన వ్యాపార విస్తరణ జరుగుతుంటుంది. వ్యాపారం పెట్టుబడులు పెడతారు, కొంతమంది సపోర్ట్ చేసే వ్యక్తులు ఉంటారు, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కొన్ని పాజిటివ్ రిజల్ట్స్ కూడా ఉన్నాయి వీళ్ళకి. అలానే గురువు యొక్క ప్రభావం ఏ విధంగా ఉండబోతుందో చూస్తే, గురువు వచ్చేటప్పటికల్లా మనకి జూన్ రెండో తారీఖున కర్కాటక రాశిలోకి మారిపోతాడు. అక్టోబర్ ముప్పై ఒకటో తారీఖున ఏమవుతాడు, మళ్ళీ సింహరాశిలోకి మారిపోతాడు. డిసెంబర్లో మళ్ళీ మార్పు ఉంది, వక్రస్థితిలోకి వెళ్ళిపోతాడు. కాబట్టి ఇక్కడ ఈ రాశి వాళ్ళకి సింహరాశిలో రాగానే బాగుంటాడు. ఇటు ఎప్పుడు బాగుంటాడు, అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి డబ్బులు కలిసి వచ్చే సూచనలు ఉన్నాయి. అంటే సెకండ్ హాఫ్ బాగుంటుంది వీళ్ళకి. అంటే మనం ఏదైతే అక్టోబర్ ముప్పై ఒకటి నుంచి ఈ రాశి వాళ్ళకి ద్వితీయంలో గురువు రావటం వల్ల అధిక లాభాలు కలుగుతాయి, అద్భుతమైన రిజల్ట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఫైనాన్షియల్ పరంగా డెవలప్మెంట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి కానీ డబ్బులు మితంగా వాడండి. వివాహ శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. అలానే గృహ ఉపకరణ వస్తువులు కొనుగోలు చేస్తారు. అలానే ఇళ్ళు కొనుగోలు చేయటం అంటే బంగారు ఆభరణాలు కూడా బాగా కొనుగోలు చేసే అవకాశాలు ఉంటాయి. కానీ బంధుమిత్రులతోటి మిత్రులతో స్నేహితులతో మటుకు కొంత జాగ్రత్త ప్రవర్తించి ముందుకెళ్ళటం అనేది ఇంపార్టెంట్. అంటే ఈ సంవత్సరం వచ్చేటప్పుడు త్రిగ్రహ కూటాలు, చాతుర్గ్రహ కూటాలు, కొన్ని కూటాలు ఏర్పడ్డాయి. కూటములు ఏర్పడటం వల్ల కూడా కొన్ని రిజల్ట్స్ అనేవి మారుతూ ఉంటాయి. అయితే వీళ్ళకి అక్టోబరు ముప్పై ఒకటి నుంచి మటుకు చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు టోటల్గా. దానివల్ల మంచి లాభాలు కలిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వీళ్ళకి కొన్ని పరిహారాలు చేసుకుని ముందుకెళ్ళటం చాలా మంచిది.
సో ఈ సంవత్సరం విశేషంగా ఎటువంటి పరిహారాలు బాగా అవసరం అంటారు వీళ్ళకి?
వీళ్ళు తప్పకుండా లలితా సహస్రనామ పారాయణం చేయటం ఒకటి, అలానే సూర్యుడి యొక్క ఆరాధన, జపాకుసుమ సంకాసం కాశ్యపేయ మహాదుతం తమోరిం సర్వపాపగ్రం ప్రణతోస్మి దివాకరం అనే సూర్యగ్రహ మంత్రం, అలానే లలితా సహస్రనామ పారాయణం చేయాలి. ఏదైనా సరే శైవక్షేత్రాన్ని అంటే శ్రీశైలము, కాశీను, ఉజ్జయిని, ఓంకారేశ్వరం ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన శైవక్షేత్రాన్ని వెళ్ళటం ఒకటి. అలానే చక్కగా వీళ్ళు నల్ల నువ్వులు, శనివారం రోజున. అలానే మినుములు, ఉలవలు దానం చేయటం వల్ల కూడా మంచి జరిగే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే ప్రతిదానికి కూడా కొంత ప్రతిదానికి కూడా మనం జాగ్రత్త ఎందుకు చెప్తామంటే నిజాన్ని చెప్పటం ఇంపార్టెంట్. ఇక్కడ అబద్ధపు ముసుగులు ఎప్పుడు జీవించకూడదు. ఆ నష్టపోయేది ఏంటంటే ఎదుటివాడే నష్టపోతాడు. అది ప్రేక్షకులకు చాలా గమనించాలి. నిజాన్ని తెలుసుకోవటం నిప్పు లాంటిది. అది చెప్పే వాళ్ళకి ఏమనిపించదు, వినేవాళ్ళు నాకు పాజిటివ్ చెప్పలేదనుకునే ఆశ్చ పాజిటివ్ చెప్పలేని ప్రేక్షకులు చాలామంది ఉంటారు ఇందులో. నాకు ఎప్పుడు పాజిటివ్ చెప్పాలండి, అది చెప్ప పాజిటివ్ చెప్పేటట్టు రాశి ఫలాలు చూడటం ఎందుకు నిజం చెప్పాలంటే వాళ్ళు వాళ్ళు పాజిటివ్ని ఎవరు ఏరే వాళ్ళ చేత పోగించుకోవచ్చు. అందువల్ల ప్రేక్షకులందరూ రాశి ఫలాల్లో నిజాన్ని తెలుసుకోండి, కేర్గా ఉండండి, అంతే.
ఓవరాల్గా ఈ సంవత్సరం అంతా కూడా ఈ రాశి వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది అద్భుతంగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
నమస్కారం.